జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞం రెండవ అధ్యాయం 26వ శ్లోకం. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. భావం: ఓ మహాబాహ అర్జున, ఒకవేళ ఈ ఆత్మ ఎప్పుడూ జన్మిస్తూ ఎప్పుడూ మరణిస్తూ ఉండేదని అనుకున్నా అప్పుడు కూడా నీవు ఈ విధంగా శోకించడం యుక్తం కాదు. వివరణ: ఓ అర్జున, ఈ ఆత్మకు జనన మరణాలు అంటే పుట్టుక చావులు ఉన్నాయని నీవు నమ్మినట్లయితే కూడా బాధపడటానికి వీలు లేదు. ఈ శరీరమే ప్రధానము అయితే కూడా నువ్వు శోకించకూడదు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఊహించమంటున్నాడు. ఒక ఊహాజనితమైన వాదనను వినిపిస్తున్నాడు. ఒకవేళ ఇలా జరిగింది అని అనుకుంటే కూడా అది సరికాదు. ఆత్మ నిత్యుడే కానీ చస్తూ పుడుతూ ఉంటాడు అని కొందరు వాదిస్తూ ఉంటారు. చాలామంది దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు. చారువాకుడు అనే అతను ఒక మతాన్ని కనిపెట్టాడు. అదే చారువాక మతం. ఆత్మ కనిపించదు కాబట్టి ఆత్మ లేదని, దేవుడు కనిపించడు కాబట్టి దేవుడు లేడు అని, శరీరం కనిపిస్తుంది కాబట్టి శరీరం ఉంది అని అంటారు చారువాకుడు. అలా చూచినా కూడా దుఃఖించడం ఎందుకు? చచ్చేదే మళ్ళీ మళ్ళీ చస్తూ ఉంది, పుట్టేదే మళ్ళీ మళ్ళీ పుడుతుంది. ఈ వాదనే సత్యము అనుకున్నా అది అర్థం చేసుకోవాలే కానీ దుఃఖించకూడదు. మొక్క దగ్గరి నుండి మహావృక్షం వరకు అన్నీ సహజంగా వస్తాయి. లోకంలో కొంతకాలం ఉంటాయి, పోతాయి. దీని గురించి బాధపడే అవసరం లేదు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. దుఃఖంలో ఉన్న అర్జునుణ్ణి ముందు బయటకు లాగాలి, కన్నీళ్లు తుడవాలి, తరువాతే కర్తవ్య బోధ చేయాలి అనేదే శ్రీకృష్ణ పరమాత్మ ఆలోచన. ఈ శ్లోకంలో అర్జునుణ్ణి మహాబాహో అని సంబోధించాడు శ్రీకృష్ణ పరమాత్మ. మహాబాహో అంటే గొప్ప బాహువులు కలవాడా అని అర్థం. బల ప్రయోగాలు అన్ని వేళలా కాపాడవు, బుద్ధిబలం కూడా ఉండాలి అర్జున అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. హరి ఓం తత్సత్.